November 20 మనకు అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య సామాన్యమైనది కాదండి, చాలా చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా మనకు అతిపెద్ద అమావాస్య అని చెప్పొచ్చు. ఇదేంటంటే కనుక కార్తీక మాసంలో ఇక చివరి రోజు కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా కలబంద మొక్కతో ఇలా చెయ్యండి. కలబంద మొక్కతో ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే గనక తరతరాలకు సరిపడ్డ డబ్బు వస్తుంది. కటిక దరిద్రుడు కూడా ఏంటంటే గనక ధనవంతుడు అవుతాడని చెప్పొచ్చు. కలబంద మొక్క అనేది అదృష్ట మొక్కగా భావిస్తారు. కలబంద మొక్క అతీత శక్తివంతమైనది. కలబంద మొక్కతో అమావాస్య రోజు పరిహారాలు చేసుకుంటే తప్పకుండా ఫలితాలు ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే కలబంద మొక్క పరిహారాన్ని ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించండి. ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి. వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తర్వాత ఏంటంటే కనుక మనకు కార్తీక అమావాస్యం కదా, అంటే అమావాస్య కదండి. అన్ని అమావాస్యల కంటే కూడా ఈ కార్తీక అమావాస్య అనేది చాలా చాలా పవర్ఫుల్ అని వేద పండితులు కూడా చెబుతున్నారు. ఎందుకంటే ఈ అమావాస్య అనేది కొంచెం చెప్పాలంటే కనుక పవర్తో కూడి వస్తుందండి, చాలా శక్తివంతమైనది. కాబట్టి అమావాస్య రోజు మీరు ఏంటంటే కనుక కొన్ని నియమాలను ఆచరించుకుంటే మీ జీవితంలో ఉండే కొన్ని నష్టాలు తొలగిపోతాయి, కష్టాలు పోతాయి. ఎలానే కాకుండా దుఃఖము, దారిద్రము ఉంటుంది కదా, అవి పోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అందుకే ఈరోజు ఇలా చేస్తూ ఈ కలబంద మొక్క పరిహారం అనేది చేసేసుకోండి. ఇక మీ తలరాతే మారిపోతుందని చెప్పొచ్చు. కలబంద మొక్క ఏంటంటే కనుక 33 కోట్ల మంది దేవతల యొక్క రూపంగా భావిస్తారు. ఇందులో ముగ్గురమ్మలు ఉంటారు. అంటే సరస్వతీదేవి, పార్వతీదేవి, లక్ష్మీదేవి కలబంద మొక్కలో నివసిస్తూ ఉంటారు. ఈ మొక్క ఏంటంటే కనుక మనకు అదృష్టాన్ని తెచ్చిపెట్టడమే కాదు, అనేక రకాల సమస్యల నుంచి కూడా మనని బయటపడేస్తుంది. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తుందన్నమాట. అందుకే కలబంద మొక్కకు శాస్త్రాల్లో అంతటి ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. మనకేంటంటే కలబంద మొక్క అనేది పెద్దగా అంటే శ్రమించాల్సిన అవసరం కూడా లేదు కదండి. మనకు నార్మల్గా మన ఇంట్లోనే ఉంటుంది, మనం బయట నుంచి కూడా ఈజీగా తెచ్చేసుకోవచ్చు. కలబంద మొక్క అనేది అందరికి అందుబాటులో ఉంటుంది కాబట్టి తెచ్చేసుకుని ఏంటంటే వేర్లతో సహా పీక్కొచ్చుకొని పరిహారం అనేది చేసుకుంటే సరిపోతుందన్నమాట. వేర్లతో సహానే తెచ్చుకోవాలండి కలబంద మొక్కని. ఇలా తెచ్చేసుకుని దాన్ని శుభ్రం చేసేసుకుని ఈ విధంగా పరిహారం చేయాలి. ముందుగా ఈ కార్తీక అమావాస్య అంటే చివరి రోజు కదా, అంటే మళ్ళీ మనకు అమావాస్య తెల్లారి ఏంటంటే కనుక పోలీ స్వర్గం ఉంటుంది కదండి. ఈ రోజు ఏంటంటే కనుక మనకు అమావాస్య కాబట్టి ముఖ్యంగా ఈ రోజు తెల్లవారుజామున నిద్రలేవండి. నూతుల దగ్గర కానీ, నదుల దగ్గర కానీ, ఇలా ఏంటంటే బావుల దగ్గర కానీ, చెర్ల దగ్గర కానీ స్నానం చేయండి. అలా చేస్తే ఏంటంటే కనుక karthika amavasya అంటే ఈ రోజు స్నానం చేస్తే 30 రోజుల స్నానం అనేది పూర్తయిపోతుందండి. ఈ రోజు ఈ విధంగా స్నానం చేస్తే మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కార్తీక నెల రోజులు కూడా అంటే ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా స్నానం చేసేంత పుణ్యం మీకు లభిస్తుందని చెప్పొచ్చు. ఒకవేళ కుదరదండి మనకు ఇక్కడ కూడా అంటే స్నానం చేసేంత వీలు లేదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఇంట్లో స్నానం చేస్తారు కదా. అలా స్నానం చేసేటప్పుడు ఏంటంటే కనుక గంగా నది, కావేరి నది అంటూ మీరు ఏంటంటే కనుక పేర్లను తలుచుకొని స్నానం చేయండి. ఇలా స్నానం చేస్తూ ఏంటంటే కనుక గంగా జలాన్ని నీళ్ళల్లో కలుపుకుంటే మంచిదండి. అలా స్నానం చేయటం వల్ల ఏంటంటే కనుక ఆ నూతిలో, ఆ నదిలో స్నానం చేసినంత మనకు పుణ్యం అనేది లభిస్తుందన్నమాట. కాబట్టి స్నానం ఈ విధంగా చేయండి. స్నానం చేసిన తర్వాత శుచిగా ఏంటంటే కనుక ఉతికిన వస్త్రాలను ధరించండి. నల్లటి వస్త్రాలను అయితే ధరించకూడదు. చాలామంది ఏమంటారంటే కనుక అమావాస్య రోజు తలస్నానం చేయకూడదు అంటారు. కానీ శాస్త్రాల్లో ఎక్కడ కూడా అలా లేదు. అమావాస్య రోజు ఇంటిల్లి పాదందరూ కూడా ఏంటంటే కనుక మనము ఈరోజు స్నానం చేయాలి. 2 పూటలు చేస్తే ఇంకా మంచిది. ఇంకా కుదరకపోతే ఒక పూటనైనా సరే చేయండి. చేసేసి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోవాలి. అమావాస్య ఎంత బాగుంటుందో అంత చెడుగా కూడా ఉంటుంది. అమావాస్య రోజు దుష్టశక్తులన్నీ కూడా భూమిపైన సంచరిస్తూ ఉంటాయి. కానీ కార్తీక అమావాస్య రోజు మాత్రం అలా అంటే సంచరించవన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించి ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో మంచిగా ఏంటంటే కనుక దీపం పెట్టుకోండి. అమావాస్య రోజు ముఖ్యంగా లక్ష్మీదేవిని పూజిస్తే చాలా ఇష్టం. ఈ కార్తీక అమావాస్య కాబట్టి శివపార్వతులతో పాటు లక్ష్మీనారాయణను కూడా పూజించండి. అలా పూజించి మీరేంటంటే కనుక దైవానుగ్రహాన్ని పొందండి. ఇంట్లో దీపం పెట్టడం ఇలా చేసుకుంటే చాలా మంచిది. వాకిలి క్లీన్ చేసుకుని ముగ్గు పెట్టుకున్నా కూడా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక నార్మల్ అమావాస్యకు మనం ఏం ముగ్గు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ కార్తీక అమావాస్య రోజు ఖచ్చితంగా వాకిట్లో ముగ్గు పెట్టుకుంటే మంచిదండి. ఇలా చిన్న చిన్న నియమాలు, ఇంట్లో దీపం పెట్టడం, ఇలా వాకిట్లో ముగ్గు పెట్టుకోవటం ఇవన్నీ కూడా చేసుకోవాలన్నమాట. అలా చేసేసిన తర్వాత ఉదయమే పరిహారం చేయొచ్చు, కలబంద మొక్క పరిహారం. కుదరకపోతే సాయంత్రం కూడా చేసుకోండి. మీరేం చేయండి అంటే కనుక కలబంద మొక్కని ఇలా చిన్న మొక్కనండి, మరి పెద్ద మొక్కని తెచ్చుకోకండి. చిన్న మొక్క ఇలా విధంగా చిన్న మొక్కని ఏంటంటే కనుక వేర్లతో సహా తీసుకొచ్చుకొని దాన్ని కొంచెం క్లీన్ చేసుకోండి. ఇలా ఏంటంటే కనుక మట్టి ఇదంతా కూడా ఉంటుంది కదా, దాన్ని ఏంటంటే కనుక క్లీన్ చేసుకోండి. అలా క్లీన్ చేసేసిన తర్వాత ఇదేంటంటే కనుక మీరు ఒక అంటే ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఎరుపు అనేది అదృష్టానికి చిహ్నంగా భావిస్తాము. కలబంద మొక్క కూడా అదృష్ట మొక్కగా భావిస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక దురదృష్టాన్ని తొలగించడానికి కలబంద మొక్క మనకు ఉపయోగపడుతుంది. అందుకే కలబంద మొక్కని చిన్న మొక్కని తెచ్చుకొని దాన్ని క్లీన్ చేసుకొని మీరేంటంటే కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ కలబంద మొక్క ఎరుపు రంగు వస్త్రం తీసుకొని ఆ ఎరుపు రంగు వస్త్రంలో ముఖ్యంగా అండి మీరు ఒక గుప్పెడంత రాళ్ళ ఉప్పు పోయండి. ఆ తర్వాత చిన్న కలబంద మొక్కని పెట్టండి. ఒక స్పూన్ అన్ని ఆవాలు పోసేయండి. చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, 2 నల్లగవ్వలు పెట్టండి. అనంతరం వచ్చేసి 5 చుక్కల అత్తరు చల్లండి. అత్తరు లేదండి అనుకుంటే గనక అందులో ఒక 5-6 గులాబీ పూల రేకులు ఉంటాయి కదా, రెక్కలు, అవి వెయ్యండి. ఇవన్నీ కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రాళ్ళ ఉప్పు, ఆవాలు, నల్లగవ్వలు, పసుపు, కుంకుమ, కలబంద మొక్క, అత్తరు, ఇవి ఎంత పవిత్రమైనవంటే గనకనండి మీ జీవితంలో ఎన్నడూ చూడనంత సంతోషాన్ని మీరు చూడగలుగుతారు. ఇలా ఇవన్నీ కూడా వస్త్రంలో పెట్టి మూట కట్టి ఆ మూటను ఏంటంటే కనుక మనం పూజ చేసుకుంటాం కాబట్టి పూజ గదిలో పెట్టండి. పెట్టిన తర్వాత ఆ మూటను తీసి మీ ఇంటి గుమ్మానికి సింహద్వారానికి కట్టండి. ఇలా కట్టడం వల్ల ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. ఇల్లు మనకు అనుకూలిస్తుంది. ఇంటి వాతావరణం బాగుంటుంది. ఇంటిపైన ఎలాంటి చెడు పీడలు, చెడు దిష్టి, నరదిష్టి, దిష్టి దోషాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. మనం చాలా ఇబ్బంది పడిపోతాం, బాధపడిపోతాం, ఎవరికి ఏది చెప్పుకోలేము. మన ఇంటి సమస్య మనకేంటంటే కనుక అంటే తీవ్రంగా మారిపోతుంది కదా. అలా జరగకుండా ఏంటంటే మీరు ఈ పరిహారం చేసుకోవటం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుందండి. ఆ ఫలితాలను మీరు మీ కళ్ళతో చూడగలుగుతారనమాట. అంత చక్కటి ఫలితాన్ని పొందాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చెయ్యాలని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కలబంద మొక్క ఏంటంటే కనుక చాలా చాలా అదృష్టాన్ని తెచ్చిపెట్టే మొక్క అండి. కలబంద మొక్క చాలా పవిత్రతను అంటే సంచరించుకొని ఉంటుందన్నమాట. కలబంద మొక్కతో చేసుకునే పరిహారాలన్నీ కూడా ఏంటంటే కనుక 100కి 100% ఫలితాలను ఇస్తాయి. వాటి వల్ల మనకేంటంటే కనుక ఎన్నో ప్రయోజనాలు కూడా ఉన్నాయని చెప్పొచ్చు. అందుకే కలబంద మొక్క చాలా పవర్ ఉంటుందని పురాణాలలో కూడా చెప్పబడుతుందన్నమాట. కలబంద మొక్కని తెచ్చుకునే విధంగా పరిహారం చేసుకోండి. ఉప్పు మన ఇంట్లో ఉంటుంది, ఆవాలు మన ఇంట్లో ఉంటాయి, నల్లగవ్వలు ఏంటంటే కనుక మనకు పూజా స్టోర్స్లో లభిస్తాయి. ఖచ్చితంగా నల్లగవ్వలు పెడితే ఇంటి పరంగా ఏదైనా సరే చెడు ప్రభావం ఉన్నా, చాతబడి ఇంటికి జరిగినా, లేదంటే కనుక మనుషులపై చాతబడి జరిగినా ఏంటంటే వాటిని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా దూరం చేయడానికి నల్లగవ్వలు ఉపయోగపడతాయి. ఈ నల్లగవ్వలు కావచ్చు, రాళ్ళ ఉప్పు కావచ్చు, ఆవాలు కావచ్చు, పసుపు కుంకుమ, అలానే కలబంద మొక్కని పెట్టి మూట కట్టి ఆ మూటకు కొంచెం మనం వెలిగించిన అగరబత్తుల ధూపం చూయించి ఆ తర్వాత ఇంటి గుమ్మానికి కట్టాలి. ఇలా కట్టేసి 6 నెలల వరకే ఉంచాలండి. ఇంకా మిగతా ఎక్కువ రోజులు ఉంచాల్సిన అవసరం లేదు. కొంతమందికి విపరీతంగా కష్టాలు ఉన్నాయనుకోండి ఇంటి పరంగా, వాళ్ళకి ఏంటంటే కనుక చెప్పాలంటే 41 రోజులే పనిచేస్తుంది. ఆ తర్వాత పనిచేయదండి. ఎక్కువగా సంవత్సరాల కొద్దీ ఏది కూడా ఉండదు. మనం బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి ఇలాంటివి మూటలు తెచ్చుకొని మన ఇంటి ముందు కట్టుకుంటాం కదా, అవేంటంటే సంవత్సరాల కొద్దీ మనకేం ఫలితాలను ఇవ్వవన్నమాట. మీరు ఏది పెట్టుకున్నా అంతేనండి, సమయం అనేది కొంచెం తక్కువగానే అది తీసుకుంటాయి. ఎందుకంటే కొంతమంది ఇళ్ళపై ఎలా ఉంటుందంటే కనుక నెగిటివిటీ అది చెప్పలేమండి. ఏదైనా కడితే అది అంటే ఊడిపోతుంది, ఏదైనా కడితే ఏంటంటే కనుక అది పాడైపోతుంది అనమాట. అలా కూడా జరుగుతూ ఉంటుంది కదా. కాబట్టి ఈసారి మీరు కలబంద మొక్క కడుతున్నారు కావున మీ ఇంటికి ఏదైనా సరే చెడు ఉంటే ఆ చెడంతా కూడా కలబంద మొక్క తీసుకుని ఆ కలబంద మొక్క వాడిపోతుంది, మొత్తం ఎక్కడికక్కడ చిత్తు చిత్తు అయిపోతుంది కలబంద మొక్క. అలా అయిపోయినట్టు ఏంటంటే మనకు వాసన వస్తూ ఉంటుంది అనమాట. అలా ఒకవేళ వచ్చిందనుకోండి, దాన్ని తీసుకెళ్ళి ఏదైనా పారే నీళ్ళలో పడేయండి, మళ్ళీ కొత్తది ఇలా అమావాస్య చూసుకొని చేసుకోండి, మంచి ఫలితం ఉంటుందన్నమాట అండి. మంచి ఫలితాలను కూడా మీరు మీ కళ్ళతో చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి అమావాస్య రోజు తప్పనిసరిగా ఏంటంటే కనుక ఈ కలబంద మొక్క పరిహారం అనేది ఆచరించండి. ఇది చాలా పవర్ఫుల్, చాలా శక్తివంతమైనది. ఎవరిల్లు అయితే బాగాలేదో, ఎవరిల్లు అయితే అనుకూలించటం లేదో, ఎవరింట్లో అయితే సమస్యలు వస్తున్నాయో, ఎవరింట్లో అయితే ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయో, వాళ్ళిల్లు వాళ్లకు కలిసి రాక బాధలు కలుగుతున్నాయో అలాంటి వాళ్ళకైతే ఈ పరిహారం అయితే the best పరిహారం. పెద్దగా ధనాన్ని కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు చెప్పాలంటే కనుక ధనాన్ని కూడా రప్పిస్తుంది, రుణబాధను తీరుస్తుంది, కష్టాల నుంచి బయటపడేస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగా మనకు కలిసి వచ్చేలాగా చేయటానికి ఉపయోగపడుతుంది కలబంద మొక్క. కాబట్టి కలబంద మొక్కతో ఏంటంటే కనుక ఈ పరిహారం తప్పక ఆచరించండి. కలబంద మొక్క మీ ఇంట్లో లేకపోతే అమావాస్య రోజు తెచ్చుకోండి. అమావాస్య రోజు తెచ్చుకుంటే ముగ్గురమ్మలు కూడా మీ ఇంట్లో అడుగు పెడతారు, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తారండి. కలబంద మొక్కను ఏంటంటే కనుక అమావాస్య రోజు తెచ్చుకుని ఇంట్లో నాటుకుంటే మంచిది. లేదు ఇప్పటి వరకు మా ఇంట్లో అనుకునే వాళ్ళు అమావాస్య రోజు తెచ్చుకోండి. చాలామంది ఏమంటారంటే కనుక అమావాస్య రోజు ఇలాంటి పనులు చెయ్యకూడదంటారు, కానీ ఎక్కడ శాస్త్రాల్లో అయితే లేనే లేదండి. అందుకే అమావాస్య రోజు కలబంద మొక్క తెచ్చుకుంటే మంచిది. సాక్షాత్ ఆ ముగ్గురమ్మలు మన ఇంటికి తెచ్చుకున్నట్టు అలా తెచ్చుకొని పెట్టుకుని ప్రతిదినం పూజించవచ్చు. మీకు ఒక విషయం తెలుసో తెలియదు కానీ కలబంద మొక్క ఎలా పెరుగుతుందో మన ఇంటి అదృష్టం అనేది అలా వరిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే కలబంద మొక్క ఇంటి అదృష్టాన్ని సూచిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే కలబంద మొక్క అంటే ఇలా మనకు చెప్పాలంటే కనుక స్ట్రేట్గా పెరిగిందనుకోండి, మన ఇంటికి లక్ష్మీదేవి త్వరలోనే రాబోతుందని అర్థం అనమాట. కలబంద మొక్క కుడివైపుకు వాలి పెరిగితే మన ఇంటి అదృష్ట ద్వారాలు తెరుచుకుంటున్నాయని అర్థం. అదే ఎడమవైపు ఒక వాలి పెరిగితే మన దరిద్రం అంతా కూడా పోతుందని అర్థం అనమాట. కలబంద మొక్క గుబురుగా పెరిగితే మన ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదని అర్థం అనమాట. ఇలా కలబంద మొక్క చాలా చాలా అదృష్ట మొక్కగా భావిస్తారు కాబట్టి అండి ఇలా తెచ్చేసుకుని మీ పరిహారం చేసుకోండి. ఒకవేళ అవన్నీ కూడా పెట్టడం మాకు ఇష్టం లేదండి, అలా చేయటం మాకు సమయం కుదరదనుకుంటే నార్మల్గా ఏం చేయండి అంటే కనుక కలబంద మొక్కని వేళ్లతో సహా పీకొచ్చుకుని దానికి పసుపు కుంకుమలు పెట్టి తలకిందులుగా మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. అలా కూడా వేలాడదీయొచ్చు. ఇదైతే కొంతమంది అమావాస్య అమావాస్యకు చేస్తారండి. అలా చేస్తే మన ఇంట్లోకి ముగ్గురమ్మలు ప్రవేశిస్తారు, మనకు ఐశ్వర్యాన్ని ఇస్తారు, మన ఇంటి పరంగా కూడా బాగుంటుంది, అభివృద్ధి కూడా చక్కగా జరుగుతుందని భావిస్తారు. కాబట్టి కలబంద మొక్కని ఈ విధంగా కూడా తెచ్చేసుకుని పెట్టుకోవచ్చు అనమాట. ఇక ఈ కలబంద మొక్కని కట్టిన తర్వాత కొంచెం ఏంటంటే కనుక ధూపం చూయించండి. ఇలా ఎరుపు రంగు వస్త్రం మాత్రమే తీసుకోండి. మన ఇంట్లో ఒకవేళ ఎరుపు రంగు వస్త్రం ఉంటే కొత్తది అది తీసుకోవచ్చు. లేకపోతే ఏంటంటే కనుక పాతది తీసుకుంటే ఏంటంటే కనుక నీళ్ళల్లో తీసేసి తీసుకోండి. అలా కూడా మీకు ఫలితం అనేది రావటం మీ కళ్ళతో మీరు చూస్తారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇది చాలా చాలా పవర్ఫుల్ పరిహారం అండి, చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి ఆచరించండి. తప్పకుండా కలబంద మొక్క పరిహారం చేయండి. అన్నిటికంటే కూడా చాలా చాలా పవర్ని కలిగి ఉండే కలబంద మొక్క పరిహారం అండి. చాలా శక్తివంతమైనది, ఎన్నో జీవితాలను మార్చింది, ఎందరో కుటుంబాలలో ఉండే బాధల్ని తీర్చిన మొక్క కలబంద మొక్క అనమాట. అందుకే కలబంద మొక్కకు శాస్త్రాల్లో పురాణ గ్రంథాల్లో చాలా విశిష్టత ఉంటుందన్నమాట. ఈ కలబంద మొక్క వల్ల కూడా మనకేంటంటే అదృష్టం అనేది వరిస్తుందండి. కొంతమంది ఇళ్లలో ఏంటంటే కనుక కలబంద మొక్క పెట్టగానే మరణించటం జరుగుతుంది కదా. అలా ఆ చెట్టు ఎందుకు చనిపోతుందంటే కనుక మీ ఇంట్లో దైవానుగ్రహం లేక ఏంటంటే ఆ చెట్టు మరణించటం అనేది జరుగుతుందన్నమాట. మీ ఇంట్లో దైవానుగ్రహం రావాలంటే అమావాస్య రోజు కలబంద మొక్కని తెచ్చి పెట్టుకుని మీరేంటంటే దైవానుగ్రహాన్ని కలిగించుకోండి. ఆ తర్వాత ఈ అమావాస్య రోజున ఏంటంటే కనుక యాలకులతో ఈ విధంగా చేసుకోండి. యాలకులు లక్ష్మీదేవికి ఇష్టమని పురాణాలలో చెప్పబడుతున్నాయి కాబట్టి యాలకులతో ఈ విధంగా చేయటం వల్ల ఖచ్చితంగా నాలుగు వైపుల నుంచి కూడా ధనం అనేది ఆకర్షిస్తుంది. ధన సమస్య ఏదైతే ఉంటుందో అది పూర్తిగా తొలగిపోతుంది. అలానే కాకుండా ధన ద్వారాలు తెచ్చుకోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ యొక్క పరిహారం ఇప్పుడు మనం చెబుతున్నాం కదా, ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. యాలకులు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే యాలకులు సుగంధ ద్రవ్యాల్లో ఒకటనమాట. యాలకులను ఆ తల్లి ఎంత ఇష్టపడుతుందంటే కనుక మనం ఏంటంటే ఇంకా వర్ణించలేమన్నమాట. ఆ తల్లి యాలకులను అంత ఇష్టపడుతుంది. యాలకులు నార్మల్గా ఏంటంటే కనుక మనము పరిహారాల పరంగా వాడుకుంటాం, అంటే ఉపయోగించుకుంటాం. 21 యాలకులను తీసుకుని పసుపు రంగు తాడుకు కుచ్చి లక్ష్మీదేవికి సమర్పించి ఆ తర్వాత వాటిని తీసి బీరువాలో దాచుకుంటాం. లేదంటే వ్యాపారం చేసే దగ్గర కూడా ఏంటంటే కనుక పెట్టుకుంటూ ఉంటాం. అలా పెడితే ఏంటంటే లక్ష్మీదేవి అక్కడే స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుందని నమ్ముతూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే కనుక ఒక 2 యాలకులు అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకుని ఆ తర్వాత వాటిని పర్సులో దాచుకున్న లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఇస్తుంది. పర్సు కూడా ఎప్పుడు డబ్బుతో నిండిపోతుందని అర్థం కదా. అలా కూడా మనం ఏంటంటే కనుక యాలకులతో పని అనేది చేస్తూ ఉంటాం. ఇలా అనేక రకాల పరిహారాలు ఉన్నాయండి. యాలకులు ఏంటంటే కనుక చెప్పాలంటే వాస్తవానికి రుణబాధని తీసేస్తాయండి, పేదరికాన్ని తొలగిస్తాయి. మనకేంటంటే కనుక మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ధనవంతుల్లాగా మార్చే యొక్క స్థితి యాలకులకు ఉంటుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి రూపంగా యాలకులను భావిస్తారు కాబట్టి యాలకులు చాలా పవిత్రతను కలిగి ఉంటాయన్నమాట. అమావాస్య రోజు ఇంటికి రాళ్ళ ఉప్పు తెచ్చుకోవాలని చెప్తారు కదా, రాళ్ళ ఉప్పుతో పాటు చిన్న యాలకుల ప్యాకెట్ తెచ్చుకుంటే లక్ష్మీదేవి సాక్షాత్తు ఆ తల్లే మన గుమ్మంలో అడుగు పెడుతుందని పురాణ గ్రంథాల్లో ఉందన్నమాట. అందుకే యాలకులు దీపం పెట్టిన, యాలకులు వేసి దీపం పెట్టుకున్నాం, యాలకులతో పరిహారాలు చేసుకున్న, యాలకులతో విధి విధానాన్ని మనం చక్కగా ఆచరిస్తే మనంత అదృష్టవంతులు ఇక ఎవరు ఉండరనమాట. అంత చక్కగా ఏంటంటే మనం అదృష్టాన్ని తెచ్చిపెట్టుకోవచ్చు. కాబట్టి యాలకులతో ఈ పరిహారం తప్పక ఆచరించండి. అమావాస్య రోజున ఒక 5 యాలకులు తీసుకోండి. తీసేసుకుని మనం పూజించేటప్పుడు లక్ష్మీదేవి పటం ముందు 5 యాలకులు పెట్టండి. కానీ ఇవేంటంటే కనుక చీలి ఉండకూడదు, చినిగి ఉండకూడదు. ఇలా రంధ్రాలు ఉంటాయి కదా యాలకులు, అలా ఉండకూడదు. డ్యామేజ్ అయి ఉండే యాలకులు తీసుకుంటే పెద్దగా ఫలితాలు రావన్నమాట. డ్యామేజ్ లేకుండా ఉండే యాలకులను తీసేసుకొని ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక ఆగిపోయిన సంపాదన పెరుగుతుంది, ధనం వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయి, మంచి ఫలితాన్ని కూడా మీరు చూడటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అందుకే 5 5 యాలకులు తీసుకోండి, అమ్మవారి పటం ముందు పెట్టండి, చక్కగా పూజ చేసుకోండి, గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అమ్మ మాకు ఆగిపోయిన సంపాదన రావాలి, సంపాదన పెరగాలి, ధనానికి లోటు ఉండకూడదు, ధనం అనేది విపరీతంగా ఆకర్షించాలి అన్నట్టుగా మీకు అంటే తోచినట్టు సంకల్పం చెప్పుకొని 5 యాలకులు తీసుకుని తలా రెండు రెండు ఏంటంటే కనుక ఇంట్లో పెట్టుకో అంటే జేబులో పెట్టుకోండి, లేదంటే ఒకటి కూడా మన పర్సులో పెట్టుకోవచ్చు. మిగిలినవి ఏంటంటే మన బీరువాలో దాచుకోవాలి. 5 కూడా పెట్టి పూజించవచ్చు, 11 కూడా పెట్టి పూజించుకోవచ్చు. అది మన ఇష్టాన్ని బట్టి మనం ఎన్ని పెట్టి పూజించినా ఒక్కొక్కటి మన పర్సులో పెట్టుకొని మిగతావి ఏంటంటే కనుక మన బీరువాలో దాచుకుంటే నిరంతరం కూడా డబ్బు మన దగ్గర ప్రవాహంలాగా ఏర్పడుతుంది, ప్రవాహంలాగా మన ఇంటికి వస్తుంది, ప్రవాహంలాగా మన యొక్క అంటే జీవితాన్ని మారుస్తుందన్నమాట. కాబట్టి యాలకులతో ఈ పరిహారం తప్పక ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఇక ఈ అమావాస్య రోజున ఖచ్చితంగా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, నల్లటి వస్త్రాలను ఏంటంటే కనుక ధరించకండి, దూర ప్రయాణాలు చేయకూడదు, అమావాస్య రోజు నాన్ వెజ్ తినకూడదు. అలానే కాకుండా ముఖ్యంగా మనం చూసుకుంటే ఏంటంటే కనుక అమావాస్య రోజు అండి కందిపప్పు ఉంటుంది కదా, అది తినకూడదండి, అది తినటం నిషేధం అన్నమాట. అది తినకుండే అలానే వచ్చేసి మంచి నూనెను కొనకూడదు, కొబ్బరి నూనెను కొనకూడదు, తలకు రాయకూడదు. అమావాస్య రోజు ఏంటంటే కనుక ఉప్పుతో అందరూ కూడా ఇంటిల్లిపాది కూడా దిష్టి తీసుకోండి. అలా తీసుకుంటే దిష్టి దోషాలన్నీ కూడా పోతాయి, బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అనేది ఉండదనమాట. మన ఇంటిపై మన పిల్లలపై ఏంటంటే కనుక దిష్టి అనేది ఉంటుంది కదండి, ఆవహిస్తుంది కదా, దిష్టి పెడుతూ ఉంటారు కొంతమంది. మనని చూస్తే ఓర్వలేరు, మన ఎదుగుదలని చూసినా ఓర్వలేరు కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే కనుక రాళ్ళ ఉప్పు చక్కగా దిష్టిని తీసేస్తుందండి. కాబట్టి ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసేసుకోండి, సరిపోతుంది. ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు ఖచ్చితంగా మీరు ఏంటంటే కనుక రాగి చెంబుని తీసుకుని అందులో ఏంటంటే కనుక చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపుని వేసేసి ఆ తర్వాత ఏంటంటే కనుక అందులో ఒక 2-3 ఇలా గులాబీ అంటే రెక్కలు ఉంటాయి కదా, అవి వేసేసి ఆ నీటిని తీసుకెళ్లి రావి చెట్టు మొదట్లో పోయండి. అలా పోసి ఒక 5 సార్లు రావి చెట్టుని తాకండి అరిచేతులతో. అలా తాకి ఒక 3 ప్రదక్షిణలు చేసేసి నమస్కారం చేసుకుంటే ధన ద్వారాలు తెరుచుకొని ధనం అనేది వస్తుందన్నమాట. అరిచేతితో తాకినప్పుడు రావి చెట్టును ఏంటంటే కనుక మన దరిద్రం పోతుంది, మనకు అన్ని విధాలుగా కూడా బాగుంటుంది, ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి ఏంటంటే కనుక అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా నీటిని సమర్పించి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టు చుట్టూ ఏంటంటే కనుక ప్రదక్షిణలు చేసిన తర్వాత తాకి అక్కడ ఒక 10 నిమిషాల పాటు రావి చెట్టు దగ్గర కూర్చుంటే మనసులోని భారం అనేది మొత్తం తగ్గిపోతుందండి. బాధ అనేది తగ్గిపోతుంది, భారం దిగిపోతుంది. అద్భుతంగా మనకు అంటే శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మనం దేనికోసమైతే పరిహారం చేశామో అదేంటంటే కనుక మనకు సిద్ధిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. మన పూర్వకాలంలో ఏంటంటే కనుక కార్తీక అమావాస్య రోజు ఖచ్చితంగా ఏంటంటే కనుక రావి చెట్టుకు ఈ విధంగా నీటిని సమర్పించేవారు. కాబట్టి మనం కూడా ఈ విధంగా సమర్పించడం వల్ల మనకు కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట అండి. మీరు కూడా ఏంటంటే కనుక మర్చిపోకుండా మీ దగ్గరలో ఉండే రావి చెట్టుకు అంటే నీటిని సమర్పించటం వల్ల దరిద్రం పోతుందన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. నీళ్ళల్లో కూడా ఏంటంటే కనుక చెప్పాలంటే అద్భుతాలు అంటే జరిగేంత శక్తి ఉంటుంది కదా. కాబట్టి ఏంటంటే మన దరిద్రాన్ని తొలగించడానికి ఈ నీళ్లు ఈ రకంగా మనకు ఉపయోగపడతాయని చెప్పొచ్చు. కావున ప్రయత్నించండి. ఇంకా తర్వాత ఈ కార్తీక అమావాస్య రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా మాత్రం ఆవునైతే పూజించాలి. ఆవు అంటే గోమాత. ఆవును ఏంటంటే కనుక పూజించడం వల్ల, ఆవుకు నమస్కారం చేయటం వల్ల, ఆవు చుట్టూ ప్రదక్షిణ చేయటం వల్ల, ఆవుకు ఏంటంటే కనుక ఆహారం తినిపించటం వల్ల మన జీవితం మారుతుంది, మన కోరికలు నెరవేరుతాయి, మనం కుబేరులాగా మారిపోతాం, మన స్థితిగతి అంతా కూడా మెరుగుపడుతుంది. అలానే కాకుండా దరిద్రుడు కూడా ధనవంతుడు అవ్వటానికి అవకాశం ఉంటుంది. ఆగిపోయిన సంపాదన పెరుగుతుంది, నష్టాల నుంచి బయటపడతాం, కష్టాలు అనేవి దరిదాపుల్లోకి రాకుండా ఉండటానికి అమావాస్య రోజు ఖచ్చితంగా ఏంటంటే కనుక ఆవుని పూజించాలి. ఆవు ఇంటికి వచ్చినా ఏంటంటే కనుక మీరు ఒక అంటే చిన్న పాటి అంటే ఇలా ఒక పావుషేరు బియ్యం పెట్టడం కానీ, ఆవుకు ఏంటంటే బియ్యం పెట్టొచ్చు, నీళ్లు పెట్టొచ్చు, పచ్చగడ్డి పెట్టొచ్చు, మన ఇంట్లో అప్పటికప్పుడు చేసుకున్న మన రొట్టెలు కూడా పెట్టొచ్చు. అలానే కాకుండా టమాటాలను పెట్టుకోవచ్చు, వంకాయలు ఏవైనా సరే అమావాస్య రోజు ఆవు మీ ఇంటికి వచ్చిందంటే సాక్షాత్తు ఆ 33 కోట్ల మంది దేవతలు మీ ఇంటికి వచ్చినట్టే. అంటే మీ సుడి తిరుగుతుంది కాబట్టి ఆవు మీ ఇంటికి వచ్చినట్టు. ఒకవేళ మన పల్లెల్లో అయితే ఆవులు మన ఇంటికి వస్తాయి, అదే మరి పట్టణాలలో రావు కదండి అంటే కనుక గోశాలకు వెళ్ళండి. అక్కడికి వెళ్ళి ఆవు చుట్టూ ప్రదక్షిణ చేసేసి ఆవుకి ఏంటంటే కనుక చక్కగా మీ చేతులతో ఏదైనా సరే ఆహారం తినిపించండి. కుజదోషం ఉంటుంది కదండి, కుజదోష నివారణ అమావాస్య కార్తీక అమావాస్య చాలా బెటర్ అనమాట. ఈ అమావాస్య రోజు కుజదోషం పోవాలంటే కనుక మీరు ఏం చేయండి అంటే కనుక బియ్య పిండి ఉంటుంది కదా, అందులో బెల్లం నీళ్ళు పోసి ముద్దలాగా చేసి ఆ ముద్దకి ఏంటంటే కనుక మీరు చక్కగా చేతిలో కుడి చేతిలో పట్టుకొని కుజదోషం పోవాలని సంకల్పం చెప్పి ఆ తర్వాత ఏంటంటే కనుక అది ఆవుకు పెట్టండి. అలా పెడితే మీ కుజదోషం పోతుంది, మీకు మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. మీరు అస్సలు కూడా ఏంటంటే కనుక ఎక్స్పెక్ట్ చేయనని ఫలితాలను అయితే మీరు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆవుకి ఈ విధంగా ఆహారం పెట్టి చూడండి. ఇంకా.